తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది ఎన్నికల కమిషన్. ఇందుకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలతో చర్చలు జరిపామన్నారు ఎన్నికల అధికారులు. ఈ ఎన్నికల్లో భాగంగా ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ స్థానిక సంస్థ ఎన్నికలు మొత్తం మూడు దశల్లో జరగనున్నాయి. ఇందులో భాగంగా అక్టోబర్ ఇరవై మూడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఇక అక్టోబర్ ఇరవై ఏడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ రెండో దశ ఎన్నికలు జరగనుండగా అక్టోబర్ ముప్పై ఒకటిన మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. నవంబర్ నాలుగున రెండో దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక చివరి నవంబర్ ఎనిమిదిన మూడో దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. మొత్తంగా రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలుంటాయి. మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీనిలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. మొత్తంగా రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు సిద్ధం కాబోతున్నాయి. మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
భవాని, తెలంగాణ స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. అయితే అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అయితే మొదలుగా మొదలవనున్నట్టుగా తెలుసు. అయితే మొదటగా అక్టోబర్ ఇరవై మూడు, అదేవిధంగా ఇరవై ఏడు రెండు దశల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉండబోతున్నట్టుగా తెలిసింది. తర్వాత అక్టోబర్ ముప్పై, అదేవిధంగా నల నవంబర్ లోని నాలుగు, ఎనిమిది మూడు దశల్లో అయితే సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండనున్నట్టుగా అయితే అటు ఎలక్షన్ కి సంబంధించిన కమిషన్ కూడా జారీ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది కాబట్టి కంప్లీట్ గా దీనికి సంబంధించి అటు పార్టీల వారిగా కూడా చర్చ జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఎటువంటి అభ్యర్థి నిలబెట్టాలి, ఏ ఏరియాలో ఎటువంటి అభ్యర్థి నిలబెడితే ఎక్కువ మెజారిటీ ఉంటుంది, పార్టీకి బలం చేకూరుతుంది అన్న అంశం పైన కూడా అటు పార్టీలకు సంబంధించిన అధినేతలు కూడా మాట్లాడుకుంటున్నట్టుగా అయితే మనకు ఇప్పటి వరకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ షెడ్యూల్ లో కూడా చాలా వరకు అన్ని చాలా జిల్లాల వారీగా, మండలాల వారీగా కూడా మెన్షన్ చేసినట్టుగా అయితే ఉంది. అయితే జిల్లాలో కంప్లీట్ గా ముప్పై ఒక్క జిల్లాలు, అదే విధంగా ఐదు వందల అరవై ఐదు మండలాలు, అదే విధంగా ఎంపీటీ ఎంపీటీసీకి సంబంధించిన స్థానాలను కూడా సుమారుగా ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది మొత్తం ఐదు దఫాలుగా జరుగుతాయని చెప్పి కూడా అటు అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా ఎన్నికలు ప్రక్రియ ప్రారంభం అవుతుందని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ అయితే ఇటు జారీ చేయడం జరిగింది. అయితే మొదటి దశలో అయితే ఎంపీ ఎంపీ ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ అది కూడా ఒక్కొక్క ఫేజ్ కి పదిహేను రోజులు పడుతుంది అన్నట్టుగా అయితే వాళ్ళు ఆ ఎలక్షన్ నోటీస్ లో అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అయితే సెకండ్ ఫేజ్ లో కూడా ఇరవై ఒకటి నుంచి ఆ నవంబర్ నాలుగు, అదే విధంగా ఓటింగ్ కూడా ఉండనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు రిజల్ట్ కూడా అటు రిజల్ట్ వచ్చేసి కూడా నవంబర్ పదకొండున రిలీజ్ చేసే విధంగా అయితే వీళ్ళు అన్నిటికీ దీనికి సంబంధించిన అన్ని కూడా కట్టుదిట్టంగా చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ ఎలక్షన్ కమిషన్ లో కూడా చాలా వరకు అటు ఎటువైపు నుంచి చూసినా ఇదంతా కూడా ఒక హడావిడి హడావిడి సందర్భం ఉండేలా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇటు మొదటిసారి కాబట్టి ఇది ఖచ్చితంగా దీనిపైన ప్రత్యేక దృష్టి కూడా అటు ఎలక్షన్ కమిషన్ పెడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు ఎలక్షన్లు కూడా సాఫీగా సాగే విధంగా అది సర్వం సిద్ధం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bharat.